జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవ హరే వసుమతీపతే కృష్ణ వాసవానుజా వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే సురుచిరానన కృష్ణ శౌర్యవారిదే మురహరా విభో కృష్ణ ముక్తిదాయక విమల పాలక కృష్ణ వల్లభీపతే కమలలోచన కృష్ణ కామ్యదాయక.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
ఎందుకంటే నేను తిరుపతికి పోయినప్పుడు ఇస్కాన్ టెంపుల్ పోయినా ఉండాలని చెప్పేసి పరిస్థితి లేమని చెప్పేసి చూసిన తర్వాత నాకు కూడా ఆదోన్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ఆలోచన అప్పటికే వచ్చా. అప్పుడు రూపానంద అంటే మన మన మాతకి సంబంధించిన రూపానంద్ అంటే పేరు మార్చుకున్నాడు పోయి, ఆయన ఒరిజినల్ పేరు వేరే ఉంది, అయినా దీంట్లో దిగినాడు కాబట్టి అక్కడ రూపానందగా ఇస్కాన్ టెంపుల్లో ఒక వ్యక్తిగా అక్కడ ఉండడం జరిగింది. గతంలో నేను పోయినప్పుడే గవర్నమెంట్ ద్వారా ఆ ప్రాపర్టీ ఏదన్నా ఉన్నా ఒక ఐదు ఎకరాలు ఇప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ అవకాశము ఇచ్చిన ఆ రోజు ఎందుకో వాళ్ళు రాలేకపోయినారు, మళ్ళీ ఎందుకో గ్యాప్ వచ్చింది బాగా. అయినా ఎవరో ఒకరు దీనికి సూత్రధారులు ఉండాలి ముందు, లేకపోతే ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అయినా రూపానంద్ అయితేనేమి ఈరోజు వాళ్ళు పెద్దలైనటువంటి కిషోర్ గారు, నవా గౌరవ్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఆ రోజు మేమంతా ఇంట్లో కూర్చొని మోహన్ రెడ్డి అన్న మేమంతా కూర్చొని మాట్లాడినప్పుడు ముఖ్యంగా దీనికి కారణం ఎవరంటే ఈ కార్యక్రమానికి అంతా ఉంటూ ముందుకు తీసుకుపోయేదానికి మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో సహకారాన్ని ఇవ్వడం జరిగింది. ఆల్రెడీగా ఇస్కాన్ సంబంధించిన వాళ్ళు ఒక రెంటెడ్ బిల్డింగ్ తీసుకొని అక్కడ ఆ సంస్థ ద్వారా అన్ని రకాలుగా కార్యక్రమాలు చేసుకుంటూ అన్ని విధాలుగా భోజనాలు ఏర్పాట్లు అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ భోజనాలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కూడా చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా ఏర్పాటు చేసిన తర్వాత కూడా చాలామంది డివోటీస్ ఉన్నారు. దాదాపుగా వెయ్యి మంది వరకు డివోటీస్ కూడా ఉండడం జరిగింది. ఈ విషయాన్ని మోహన్ రెడ్డి గారు నాకు వచ్చి చెప్పినాడు. నా నా స్థలం ఉంది ఇక్కడ, మీది ఉంది, ఏదైనా మనం ప్లాన్ చేసి ఇస్కాన్ వాళ్ళకి ఇస్తాము, ఇచ్చి ఒక ఇస్కాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేదానికి ఒక అవకాశం ఇస్తామంటే మోహన్ రెడ్డి గారు చెప్పిన వెంటనే నేను ఒక మాట చెప్పిన, ఇంట్లో వాళ్ళతో అడిగి విషయాన్ని చెప్పి ఆ కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ఆ విధంగానే ఈరోజు ఈ స్థలా స్థలానికి వచ్చి మనం ప్రముఖులంతా పిలిపించుకొని ఈరోజు ఇక్కడ.
ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి. ఇస్కాన్ అనేటువంటి పెద్ద ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఇక్కడ వ్యవస్థాపన చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం. దానికి సంబంధించి అభివృద్ధికి ల్యాండ్ కూడా ఇస్తా అన్నారు. వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. ఈ ఇస్కాన్ వలన దేశ విదేశాల్లో చాలా హిందుత్వం అనేది బాగా ప్రబలిపోతూ ఉంది. ఈరోజు సౌత్ ఆఫ్రికా కాంటినెంట్ ఖండంలో చాలా దేశాల్లో ఈరోజు ఇస్కాన్ యొక్క యాక్టివిటీస్ చాలా గొప్పగా జరుగుతూ ఉన్నాయి. అటువంటి ఆర్గనైజేషన్ మా ఆదోనికి రావడం కూడా ఒక గొప్ప విషయం. దీనికి అభివృద్ధికి మా వంతు మంచి సహకారం అందిస్తామని మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.
నినాదంతో భారతదేశమే కాక అన్ని దేశాల్లో మారుమోగుతూ మన సంస్కృతిని ఎట్లా చూసినా చాటించే శక్తి ఉన్న సంస్థ ఇస్కాన్. అటువంటి ఇస్కాన్ టెంపుల్ రావడానికి ముఖద్వారంగా ఉన్నటువంటి స్థలం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ గారు. ఆయన ఒప్పుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన కూడా ఆధ్యాత్మిక చింతన వ్యక్తి.
వేరే ఆయన పేర్లే ఉన్నాడు సాయి, సాయి ప్రసాద్ రెడ్డి. మరి ఆయన కూడా గురువు లాంటి వాడే, అన్ని బాధలు కష్టాలు కన్నీళ్లు ఎంత తిరిగిన వాడే. మరి అటువంటి వ్యక్తి ముందుకు వచ్చి నేను ఇస్తానంటేనే మోహన్ రెడ్డి గారు అడగడము, ఆయన ఒప్పుకోవడము, మరి అశోక్ చెప్పినట్లు ఇంకో నాలుగు ఎకరాలు పెంచడము, ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ తీసుకున్న వాళ్ళు ఆధ్యాత్మిక చింతన పెరగడమే కాక ఆ వైద్యము విద్య రెండు కూడా సేవా తత్పర రంగాలే. రాజకీయం సేవా తత్పరత నుంచి ఈరోజు వేరే రకంగా అయిపోయింది, కానీ అంతకన్నా గొప్ప సంస్థలు విద్య అయినా వైద్యమైనా, మరి అటువంటి సంస్థలు ఇక్కడ తీసుకొని రావడానికి ఒక మంచి మనసుతో మాజీ ఎమ్మెల్యే ఒప్పుకోవడము, పెరుమాళ్ రెడ్డి మన మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవడము, మరి ఈ సంస్థను చాలా చక్కగా ఒక నిర్మాణంలో అనుకున్నదే తడువుగా రావడం కాదు, దాని అంకురార్పణ జరిగింది. దీని అభివృద్ధి దిశలో దిశలో మార్చాలని సాయి ప్రసాద్ రెడ్డికి కొన్ని వేల మంది ఇక్కడ పిలిచి భోజనాలు పెడుతూ దాన్ని నభూతో నా భవిష్యత్ రీతిగా బసనగౌడ్ చెప్పినట్లు నభూతో నా భవిష్యత్తు కదా ఇక్కడ దేవాలయం నిర్మించాలని పుర ప్రముఖులందరి కోరిక. ఆ కోరికను నెరవేరుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. ఓం నమః శివాయ.
ప్లస్ ఎమ్మెల్యే గారిది ఉంది కదా, మందే మనం ఇచ్చేస్తే ఇక్కడే ఒక రెండు మూడు ఎకరాలు అయిపోతుంది. రోడ్డు ఇది పార్కింగ్ అంతా అనుకూలంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఇక్కడ స్ట్రైట్గా కూడా పక్కన మన బ్రాహ్మిన్స్ గోవిందాచారి గారు ప్లస్ మురళీ గారు వీళ్ళందరూ ల్యాండ్స్ ఉన్నాయి పక్కల. వాళ్ళు అమెరికాలో ఉన్నారు మురళీ గారు, గోవిందాచారి గారు బెంగళూరులో ఉంటారు. వారిని వాళ్ళని వాళ్ళని కూడా నేను ఫోన్ చేసి అడగడం జరిగింది. వారందరూ యాక్సెప్ట్ చేశారు. ఏమని, ఫార్టీ ఫీట్ రోడ్ మేము డైరెక్ట్గా ఎమ్మిగనూరు రోడ్లో కలిపేస్తామన్నారు. అంటే మొత్తం యాక్సెస్ అంతా ఈ రోడ్, ఈ ఏరియా అంతా ఒక అద్భుతంగా కాబోతుంది ఫ్యూచర్లో. చాలా చాలా వండర్ఫుల్ ఏరియా కాబోతుంది ఇదంతా. ఆల్రెడీ ఇక్కడ పక్కన లేఅవుట్ కూడా ఒకటి వచ్చింది. ప్లస్ ఇక్కడ పక్కన కూడా ఒక one and half acre land కూడా ఉన్నది. అక్కడ పార్క్ కూడా ఇస్కాన్ పార్క్గా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇస్కాన్ కూడా అది అభివృద్ధి చేస్తుందని తలుస్తాను. అట్లానే నేను పోవడంతో ఒక ఎమ్మెల్యే గారు ఇవ్వాలి కదా అని నేను నేనే ఒకసారి అడుగుదామని అనుకున్నాము. నేను రూపానంద్ దాస్ గారు ఇద్దరు పోయి అడిగాము. ఇమీడియట్గా ఆయన ఓకే మోహన్ రెడ్డి నువ్వు నువ్వు ఇస్తున్నప్పుడు నేనెందుకు ఇవ్వకూడదని అని చెప్పి పాపం యాక్సెప్ట్ చేశారు. ఫ్యూచర్లో ఈ ఏరియా మొత్తం ఒక మంచి లొకేషన్ అవుతుంది, మంచి ఆధ్యాత్మిక సెంటర్ అవుతుంది. మెయిన్ ఇస్కాన్కి వస్తారు కదా, భగవన్ నామమే కాదు, ఇక్కడ దారిని పోయే వాళ్ళు కూడా ఎంతోమందికి ప్రసాదాలు పెడతారు. మీరు ఎప్పుడైనా బెంగళూరు పోయిన వాళ్ళు చూసుండొచ్చు. మనం ఆ ఇస్కాన్ ప్రసాదంగా తింటే భోజనం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక బిగ్ బౌల్ ఇస్తారు. మనం భోజనం చేయాలి అంటే ఒక ఆకలి కూడా తీరుతుంది. ఈ మధ్య మళ్ళీ ఏది యాపిల్ కంపెనీ అధినేత ఆయన కూడా చెప్పినాడు ఏమని, ఆయన సిక్స్ కిలోమీటర్స్ వాక్ చేసి ఇస్కాన్ ప్రసాదం తిని వచ్చేవాడిని నేను, అంత అద్భుతంగా ఉండేది. నేను నేను ఆ కృతజ్ఞుడిని ఈ రోజు కూడాని. యాపిల్ అధినేత కొన్ని లక్షల కోట్ల ఆయన ఆయన చెప్పిన మాట ఇది. అందువల్ల దారిన పోయే వాళ్ళు ఎంతోమంది నీళ్లు ఆకలితో మంచి అడ్డ పోతూ ఉంటారు. తెలియకుండా ఎంతోమంది ఇక్కడికి వచ్చి సేద తీర్చుకుంటారు, ఆకలి తీర్చుకుంటారు. ఏది పేదలు కూడా అది తెలియకుండానే వాళ్ళ కడుపు నింపిన వాళ్ళు అవుతారు ఇస్కాన్ రావడం వల్ల. ఆ ఉద్దేశంతో నా స్వభావంతో నేను ఇవ్వడం జరిగింది. ఇస్కాన్ వాళ్ళు అర్జెంటుగా అంటే ఈ ఊరికే మాటలతో కాకుండా నెక్స్ట్ అభివృద్ధి ఏ ఎంత ఎలా ప్రాజెక్ట్ తీసుకురాబోతున్నారు, ఏ విధమైన ఇక్కడ డెవలప్మెంట్ చేయబోతున్నారని ఒక్కసారి అనౌన్స్మెంట్ ఇస్తే అది కూడా అందరికీ బాగుంటుంది. పబ్లిక్గా మనం అందరం ఓపెన్గా అందరూ వింటారు. అది ఎన్ని కోట్ల ప్రాజెక్ట్ రాబోతుంది అనేది అందరికీ తెలిస్తే బాగుంటుందనే నా ఉద్దేశం. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ, ప్రెస్ వాళ్ళకి, వచ్చిన భక్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much.